మతంలో, క్రైస్తవ మతంలో బైబిల్ చదవటం, ప్రార్థన చేయటం ఇవన్నీ ఓకే. కానీ ఈ మార్గం తెలుసా మీకు? ఆయన చూపించిన ఈ మార్గం మరణాన్ని చంపే మార్గం, శత్రువును గెలిచే మార్గం, ప్రేమతో పగవాడిని పగవాడి అక్కడెక్కడ వెళ్తూ ఉంటే పరిగెత్తుకుని పోయి అనా నేనే అని ఆలింగనం చేసుకోవటం, అవతలోడు దూషిస్తూ ఉంటే తిడుతూ ఉంటే వాడిని నవ్వుతూ చూసి గాడ్ బ్లెస్ you brother అని అంటే వాడి నెత్తి మీద నిప్పులు పోసినట్టు ఉంటుంది. Do you know this way? మీకు ఈ మార్గం, దేవుని మార్గం అర్థమవుతుందా? That is your call. అది మీ పిలుపు. క్రైస్తవ సంఘం కేవలం భక్తి లేకపోతే భజన చేసుకుని ఒకానొక రోజు చచ్చిపోవడానికి మనం ఇక్కడ లేము. That is not what we are called for. అది కాదు మనం పిలువబడింది. మనం పిలువబడింది మచ్ బిగ్గర్ ప్రాజెక్ట్, ఇంకా చాలా పెద్ద ప్రాజెక్ట్. ఏంటి ఆ project? The project of bringing humans to new humanity. మనుష్యులను నిజమైన మనుష్యత్వం వైపుకు పిలిచేటటువంటి project. Calling people to a resurrected life, పునరుత్థానం చెందినటువంటి శరీరముల వైపుకు పిలిచేటటువంటి పిలుపు. అన్నిటినీ మించి క్రీస్తును పోలిన మానవత, నిజమైన మనుష్యత్వం, ఇది క్రైస్తవం. నిజమైన మనుష్యత్వం, ఈ లోకంలో నిజమైన మానవుడు. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉండులాగున ఆయన ఏం చేశాడు? తన కుమారుని యందు మనకు విమోచననిచ్చాడు. అలాగే ఆయన మరణములో నుంచి ఆది సంభూతుడై బయటకు వచ్చాడు. So that you all can come back to life, or you all can resurrect. మీరు ఆయన తరువాత ఆయన మార్గమును అనుసరించిన కారణం చేత పునరుత్థానులవ్వాలని, ఆయన సముఖమందు ఎల్లప్పుడూ ఈ భూమిని స్వతంత్రించుకొని, నూతనాకాశమును నూతన భూమిని స్వతంత్రించుకొని బ్రతకాలని, మూడవ దినమున ఆయన సముఖమందు స్థిరపడాలని తండ్రి అభీష్టం. మత ప్రాతిపదికన నాలుగు రోజులు బ్రతికేసి వెళ్ళిపోదాం అని అనుకుంటే this way will disappoint you. ఈ మార్గం నిన్ను డిసప్పాయింట్ చేస్తుంది. కానీ మరణాన్ని చంపాలి, నూతన సృష్టిగా మారాలి, క్రీస్తును పోలిన జీవన విధానంలోనికి రావాలి అని అంటే welcome, welcome to a new way. And that is ఆయన నేర్ ఆయన కడుతూ ఉన్నటువంటి క్రొత్త ఇల్లు, ఆయన కడుతున్నటువంటి క్రొత్త ఆలయం.
ఏ చేతి సహాయము లేకుండా తీయబడినటువంటి రాయి, ఆధారశిల, ఇంతై ఇంతింతై మహాపర్వతమై ప్రపంచమంతటా వ్యాపించే ఆధారశిల. ఆ ఆధారశిల పైన నిజమైన మానవుడు యేసు క్రీస్తు మీ హృదయముల యందు ప్రతిష్ఠ చేస్తే, మీ హృదయముల యందు ఆయనను ప్రతిష్ఠించుకుంటే బ్రతుకుతారు. You will live. మనము బ్రతుకున్నట్లు యెహోవా వైపుకు మరలుదము రండి.